दीपो ज्योति परं ज्योति, दीपज्योति जनार्दनः। दीपो हरतु मे पापं, दीपज्योति नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम्, आरोग्यं सुखसम्पदः, द्वेषबुद्धिविनाशाय आत्मज्योति नमोऽस्तु ते। आत्मज्योति प्रदीप्ताय ब्रह्मज्योति नमोऽस्तु ते। ब्रह्मज्योति प्रदीप्ताय गुरुज्योति नमोऽस्तु ते।
पद्माक्षं गजाननमहर्निशम् अनेकदन्तं भक्तानाम् एकदन्तमुपास्महे। तस्मै श्री गुरुवे नमः।
చేయవలసిందిగా కోరుతున్నాను. Candidates.
चलिए।
एक, दो, तीन। सुफलां मलयज शीतलां सस्यश्यामलां मातरं वन्दे मातरम्।
గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు, వేదిక మీద ఉన్నటువంటి అతిథులకు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి నా ప్రియమైన విద్యార్థులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనము 76వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాము అని ఇందాకే సార్ కూడా చెప్పారు. మనకి 1947 ఆగస్టు 15న మనకి స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కానీ మన భారతదేశానికి రాజ్యాంగం అనేది ఉండలేదు. ఆ రాజ్యాంగాన్ని రూపొందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేశారు. మనకి భారతదేశానికి రాజ్యాంగం ఎందుకు కావాలి? ఇందాకే సారు నాగసేనం సారు చెప్పారు, మనము ఒక పాఠశాలకు వస్తున్నాము, మనం ఇలాగే ఉండాలి, చెప్పులు బయట వదలాలి, ఉపాధ్యాయులు చెప్పినటువంటి పాఠాలు వినాలి. మనం ఏదైనా తప్పు చేస్తే మనకి టీచర్లు మనకి శిక్షిస్తారు కదా, ఏదైనా తప్పు చేస్తే ఇది తప్పు ఇది అని చెప్తారు కదా. అలాగే మన భారతదేశానికి కూడా మన రాజ్యాంగం ఎందుకంటే మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఇలాగే ఉండాలి, ఈ కులం వాళ్ళు ఇలాగే ఉండాలి అనేది ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కి వాళ్ళు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించినారు. ఈరోజు మనం స్వేచ్ఛగా జీవిస్తున్నాము, మనం అన్ని హక్కులు అనుభవిస్తున్నామంటే ఒక రాజ్యాంగం వల్లనే. కాబట్టి మన భారత రాజ్యాంగాన్ని సుమారుగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది మన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవడానికి. ఈ రాజ్యాంగం నుంచి ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవిస్తున్నారు, ప్రతి ఒక్కరూ వారి వారి హక్కులు కూడా అనుభవిస్తున్నారు. ఈ భారత గణతంత్ర దినోత్సవాన్ని ఈ రోజు మనము ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసినటువంటి దేశ సైనికులు, అలాగే మన స్వాతంత్ర పోరాటం చేసినటువంటి ఎంతో మంది వీరుల్ని స్మరించుకుంటూ ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా మన జాతీయ పతాకాన్ని ఎగరవేస్తూ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈరోజు ఈ సరస్వతి విద్యా మందిరంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా ఎంతో నిస్వార్థంగా మీకు విద్యార్థులకు పాఠాన్ని నేర్పిస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాన్ని తెలియజేస్తూ వారందరినీ స్మరించుకుంటూ మనం కూడా అందరూ కూడా ఆ అడుగు జాడల్లో మనం కూడా ఈ విద్యార్థులందరూ కూడా ఒక్కొక్కరు భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, కిత్తూరు రాణి చెన్నమ్మ, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, డాక్టర్, లాయర్ అంతా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తయారు కావాలి. మీరందరూ కూడా ఉపాధ్యాయులు చెప్పినటువంటి పాఠాన్ని శ్రద్ధగా విని మీరందరూ కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
ధన్యవాదాలు మేడం.
ఒకే ఒక్క దేశం ఓంకారమై నినదించింది. ఒకే ఒక్క దేశం శాంతి మంత్రాన్ని వినిపించింది.
పరాయి మూకలు ఎగబడుతుంటే, ఫలాలనే తెగ దోచుకు తింటే, ఆ ఒకే ఒక్క దేశం పౌరుష జ్వాలలు రగిలించింది, పోరాటాలకు ఉసిగొలిపింది, బానిస సంకెళ్ళ భళ్ళున తెంచి స్వరాజ్యాన్ని సాధించింది, స్వతంత్రాన్ని అందించింది.
ఎవరికి రాలేదు? మీకు ఇచ్చిన వాళ్ళు ఇచ్చినారా బిస్కెట్స్? ఎవరికి రాలేదు?